శృంగవరపుకోట నియోజకవర్గ అభివృద్ధికి శక్తివంతం లేకుండా నా వంతు కృషి చేస్తా, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. కొత్త వలసలో రైతు బజారు ఏర్పాటు చేయాలని మంత్రి అచ్చెన్నాయుడుకు కలిసి వినతి పత్రం అందించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణిని కలిసి ఎస్కోట నియోజకవర్గంలో గిరిజన గ్రామాలకు రోడ్లు మరియు గిరిజనులకు మెరుగైన తాగునీటి సదుపాయం అందించాలని కోరడమైంది. రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని కలిసి జిల్లా నియోజకవర్గ పరిధిలో ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం అందించడం కోసం కొత్త బస్సులు కేటాయించాలని మరియు ప్రజా ప్రయోజన అంశాలపై చర్చించడం జరిగింది. త్రాగునీటి కొరకు జలజీవన్ మిషన్ నుంచి నిధులు కేటాయించవలసిందిగా ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ చీఫ్ టి గాయత్రిను కలిసి వినతి పత్రం అందజేసిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఎమ్మెల్సీ టిడి జనార్దన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ అప్పల రాంప్రసాద్, మాజీ ఎంపీపీ కొల్లి రమణమూర్తి, గవర కార్పొరేషన్ డైరెక్టర్ మల్లా రామకృష్ణ, చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామ పాత్రుడు, సాగర్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.